Vizianagaram జిల్లా పేరు చెప్పగానే ముందుగా మనకు గుర్తొచ్చేది చారిత్రక నేపథ్యం, ఒకప్పటి సంస్థానాలు, రాజులు. ఓవైపు బొబ్బిలి రాజులు, ఇంకోవైపు కురుపాం రాజులు, మరోవైపు విజయనగరం రాజులు. ఇలా శతాబ్దాలుగా రాజుల ఏలుబడిలో నడిచిన జిల్లా విజయనగరం. ప్రజాస్వామ్యం ఎంతలా వికసించినా ఇక్కడ మాత్రం రాజులంటే భక్తి అలాగే ఉంది. అది ఎన్నికల్లోనూ బాగా కనిపిస్తుంది. బొబ్బిలి, విజయనగరం, కురుపాంతో పాటు ఇతర నియోజకవర్గాల్లోనూ రాజుల హవా కనిపిస్తుంది. గత ఎన్నికల్లో ఓ రాజవంశం మద్దతు వైసీపీకి ఉంటే మరో రాజవంశం మద్దతు టీడీపీకి ఉంది. అయితే ఈసారి ఎన్నికల్లో మాత్రం రాజవంశీయులంతా ఒకే తాటిపైకొచ్చేశారు. విజయనగరం జిల్లాలో నలుగురు ప్రధాన సంస్థానాధీశులు టీడీపీకే జైకొట్టారు. మరోవైపు జిల్లాలో బలమైన బొత్స కుటుంబం వైసీపీలో చేరడం ఆ పార్టీకి కలిసొచ్చే అంశం. గత ఎన్నికల్లో కాంగ్రెస్ నుంచి బరిలోకి దిగి తీవ్రంగా నష్టపోయిన బొత్స ఫ్యామిలీ ఈసారి వైసీపీ నుంచి పోటీ చేసింది. 2014లో జరిగిన ఎన్నికల్లో మొత్తం 9 స్థానాలకు టీడీపీ 6 చోట్ల, వైసీపీ 3 స్థానాలు సొంతం చేసుకుంది. పార్వతీపురం, చీపురుపల్లి, గజపతి నగరం, నెల్లిమర్ల, విజయనగరం, శృంగవరపుకోట నియోజకవర్గాలను టీడీపీ గెలుచుకోగా కురుపాం, సాలూరు, బొబ్బిలి స్థానాల్లో వైసీపీ విజయం సాధించింది. వైసీపీ నుంచి గెలుపొందిన వారిలో బొబ్బిలి రాజవంశానికి చెందిన సుజయకృష్ణ రంగారావు టీడీపీలో చేరారు. ఈ చేరికతో టీడీపీ బలం ఇంకాస్త పెరిగినట్లయింది. వైరిచర్ల కిషోర్ చంద్రదేవ్ చేరికతో సాలూరు, కురుపాం, పార్వతీపురం నియోజకవర్గాల్లో టీడీపీకి పట్టు పెరిగింది. చీపురుపల్లి నుంచి బొత్స సత్యనారాయణ, గజపతి నగరం నుంచి బొత్స అప్పల నరసయ్య, నెల్లిమర్ల నుంచి బడుకొండ అప్పలనాయుడు వైసీపీ తరపున బరిలోకి దిగారు. కాబట్టి గత ఎన్నికలతో పోలిస్తే ఈసారి టీడీపీకి గట్టి పోటీ ఎదురైంది. ఈసారి ఎన్నికల్లో ఈ రెండు పార్టీలతో పాటు జనసేన కూడా జాబితాలో చేరడంతో ఓట్లు చీలుతాయే కానీ పెద్దగా ప్రభావం ఉండదు అన్నది విశ్లేషకుల మాట. ప్రధాన పోరు మాత్రం టీడీపీ వైసీపీ మధ్యే. మారిన పరిణామాల నేపథ్యంలో విజయనగరంలో టీడీపీకి 8 సీట్లు వస్తాయని ఆ పార్టీ నేతలు ధీమా వ్యక్తం చేస్తున్నా 6 సీట్లు టీడీపీ, 3 సీట్లు వైసీపీ గెలుచుకుంటుంది అన్నది సర్వే రిపోర్ట్. ఎందుకంటే గతంలో బొత్స ఓడిపోయాడు అంటే అది కాంగ్రెస్ మీద వ్యతిరేకతే అనే అభిప్రాయాలు ఉన్నాయి. పైగా ఈసారి వైసీపీ తరపు నుంచి పోటీ చేయటం కూడా బొత్సకు కలిసొచ్చే అంశం. పైగా ఈసారి బొత్స కుటుంబం నుంచి పోటీ చేస్తున్న ముగ్గురు ఎమ్మెల్యే అభ్యర్థులు గెలుస్తారు అని అంచనా. చీపురుపల్లి, గజపతి నగరం, నెల్లిమర్లలో వైసీపీ జెండా ఎగిరితే మిగిలిన 6 నియోజకవర్గాల్లోనూ సైకిల్ జోరు కొనసాగుతుంది అంటున్నారు.